మెదక్ జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండలంలోని వసతిని గృహాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన మండల ప్రత్యేక అధికారి జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య మంగళవారం టేక్మాల్లోని బీసీ సంక్షేమ బాలుర, ఎస్సీ బాలుర హాస్టళ్లు, గిరిజన ఆశ్రమ పాఠశాల, కస్తూర్బా గాంధీ పాఠశాల, మోడల్ హాస్టల్లో తహసీల్దార్ తులసిరామ్, ఎంపీడీఓ విఠల్లతో కలిసి జిల్లా పంచాయతీ అధికారి ఆకస్మిక తనిఖీ చేశారు. తనిఖీలలో భాగంగా జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య మాట్లాడుతూ కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో కుళ్ళిన కూరగాయలు, ముదిరిన బెండకాయలు, డ్రమ్ములో నిలువ ఉన్న నీళ్లను చూసి ఆశ్చర్యపోయారు. కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో ఎస్ఓపై ఆగ్రహం వ్యక్తం చేసిన మండల ప్రత్యేక అధికారి యాదయ్య కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల హాస్టల్లో సమస్యలన్నీ కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయని మండల ప్రత్యేక అధికారి అన్నారు. కస్తూర్బా హాస్టల్లో ముదిరిన బెండకాయలు, కుళ్ళిన కూరగాయలు, నిల్వ ఉంచిన నీళ్లు, అస్తవ్యస్తమైన విద్యా బోధనతో పాటు పర్యవేక్షకులు నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు అధికారుల దృష్టికి వచ్చిందని, ఆ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తానంటూ మండల ప్రత్యేక అధికారి యాదయ్య అన్నారు.
ఇప్పుడు మధ్యాహ్నానికి ఇదేనా?
కట్ చేయండి, కట్ చేయండి.
కొంచెం ఇంకా క్లీన్గా లేదు, మొత్తం అన్నం ఉంది ఇంకా దానికి.
అది అది దిగులు వస్తుంది సార్.
ఇదిగో ఇట్లా ఉంటాయి. ఇప్పుడు ఫ్రిడ్జ్ కూడా లేదు, వాడకపోతే ఇవి మొత్తం పండ్లు అయిపోతాయి. ఏం లాభం?
అదే పురుగులు అయినాయి సార్, పురుగులు అయినాయి ఆల్రెడీ.
పడేసాం సార్, పాడైపోయింది, పడేసాం. వచ్చినాయా? వచ్చినాయి వచ్చినాయి, మార్నింగ్ వచ్చినాయి సార్, రావడమే వచ్చినాయి.
ఇగో పురుగులు ఇగో చూడు, చూసావా? ఇవన్నీ వేస్టేజ్ అన్నీ ఏరి బయట పడేయండి. అర్థమైంది?
అందులో వేసి పెడతాం సార్, రోజు
ఏం లాభం? పిల్లల క్వాంటిటీకి సరిపోదు ఇంకా అవన్నీ వేస్టేజ్ సగం పోతాయి ఇంకా. వాడు అందుకే త్రీ డేస్కి ఒకసారి మార్చమనండి. అసలు త్రీ డేస్ కాక త్రీ డేస్కే తేవాలి, మళ్ళీ నెక్స్ట్ త్రీ డేస్కి తెచ్చి ఇవ్వాలి. ఆ మూడు రోజులకు వస్తాయి. వారం రోజులు ఇస్తే ఎట్లనే అన్ని కుళ్ళిపోతాయి లాస్ట్కి వస్తారు. నైన్త్ క్లాస్ మీరు ఎట్లా మీకు ఇక్కడ
వాటర్ ట్యాంక్లో పురుగులు అట్లనే
ఎందు
సార్ సార్ మేడం వాళ్ళకి చూసి వాళ్ళు భయపడుతున్నారు సార్.
ట్యాంకులో అంటే డ్రింకింగ్ వాటర్ సరే మీరు అక్కడ ఉండండి, డోర్ పెట్టండి.
మీరు ఎక్కడ ఉంటున్నారు?
మేడం.
ఓకే బాగుంది, గుడ్. ఇది రైట్.
ఇది వాడతలేదు.
త్రీ టైమ్స్ చదువుకుంటున్న వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా మీకే అప్పచెప్పారు. మీ టీచర్లకు మీకు వాళ్ళు మీ చేతిలో పెడితే మీరు ఏం చేసారు? వాళ్ళు సరిగా ఫుడ్ పెట్టక వాళ్ళకు సరిగా చేయకపోవడం వల్ల చనిపోయే పరిస్థితి వస్తుంది. చాలా చోట్ల కూడా అట్లా తినే అన్నంలో బల్లి పడ్డదని, అది పడ్డదని, పురుగులు పడ్డాయని ఇట్లా ఫోటోలు పెడతా ఉన్నారు. చూస్తారు మీరు కూడా ఈ మధ్యకాలంలో జరుగుతుంది. విజిలెన్స్ అన్నట్టు
ఈ.
కింద ఆ పట్టి కొట్టి తీసుకొచ్చి కొట్టేసుకో.
ఆ ప్లాస్టిక్ రేకులు అవి తక్కువ వస్తాయి.